అంటే మొదట మొట్టమొదటిగా ఎవరికైనా జాబ్ వచ్చిందనుకోండి, మొదటి శాలరీ అయ్యగారికి ఇచ్చేయాలి. అసలు గ్రామాల్లోకి వెళ్తే మరీ దారుణం. వాడికి పంట చేతికి రాగానే అందులో ఉన్నటువంటి కొంత మొదట అయ్యగారికి అర్పణ చేయాలి. కోడి పెట్ట గుడ్డు పెడితే కూడా మొదటి గుడ్డు అయ్యగారికి ఇవ్వాలి. గేదె ఈంతే జున్నుపాలు అయ్యగారికి ఇవ్వాలి. దోపిడీ అంటే ఇది. కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి దోపిడీ ఇది. దీనికి ఆధారం, దీనికి పునాది ఏమిటి? బైబిల్లోనే ఉంది. ఇది మా బైబిల్కి సంబంధం లేదు, మా బైబిల్ దేవుడు చెప్పలేదంటావా? చూడు, బైబిల్ చూడు విజయప్రసాద్ గారు అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు చూస్తే అక్కడ అపోస్తులుగా పిలబడినటువంటి ఈ పేతురు వీళ్ళందరూ చేసినటువంటి ఘనకార్యం ఏమిటో మీకు తెలుస్తుంది. నేను చదివి వినిపిస్తాను చూడండి. అననీయ అనే ఒక మనుష్యుడు తన భార్య అయిన సిప్పోరాతో ఏకమై పొలం అమ్మెను. భార్య ఎరుకనే వాడు తాని వెలలో కొంత దాచుకుని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. ఏం చేశాడంట ఈ అననీయ అనేవాడు సిప్పోరా అనే తన భార్యతో కలిసి వాళ్ళ పొలం అమ్ముకున్నారు. అమ్మి ఏం చేశాడు, కొంత